సారీ నాన్న, నన్ను క్షమించండి నాన్న.
పెద్దాడి పెళ్లి కోసం వెయిట్ చేసినట్టున్నాడు.
అనుకోకుండా అయిపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, మీరు చెప్తే ఒప్పుకోరని చేసుకుని వచ్చాం నాన్న.
వాళ్ళని అటు నుంచి అటే వెళ్ళిపోమని చెప్పు. నేను చచ్చినా ఆశీర్వదించను.
నానా ప్లీజ్ నానా.
అమ్మలా చూసుకున్న చేతికి ఎనిమిది రోజులు, నాన్నలా చూసుకున్న చేతికి నాలుగు రోజులట. ఇదే సత్యం.
తులసి, నేను నీకు విషయం చెప్తాను, నువ్వు బాధపడకూడదు, అమ్మ కూడా చెప్పకూడదు.
చెప్పు.
మామయ్య ఎప్పుడో నాతో అనేశాడు, నీ చెల్లిని ఇద్దరు అబ్బాయిల్లో ఎవరికి చేసుకోవడం కుదరదు, మీ అమ్మను అనవసరంగా ఆశలు పెంచుకోవద్దని. ఇది నేను అమ్మతో ఎలా చెప్పగలను? అందుకే నీకోసం వేరే అబ్బాయిని చూడడం మొదలు. వాడు కావాలంటాడు, నేనే పోరా ఎదవా అనేసాను. ఎలా ఉంది?
సూపర్ సూపర్ కదా.
సూపర్ కదా?
ఏంటన్నయ్యా?
అనయ్య, అమ్మకి నేను ఇప్పుడు చెప్పింది వినపడి ఉంటుందా?
ఇప్పుడు నన్ను ఎల్లు అడిగిరమ్మంటావా ఏంటి? వినపడి ఉండదు తమ్ముడు.
బాగా వినబడుంటుంది.
తాతయ్య వినపడి ఉంటుందా?
వినపడుండదురా.
వినపడితే ఏంటట?
అది
తాతయ్య, ఇక అన్నయ్య ఉండి ఏం లాభం అని బాధపడుతుంది తాతయ్య.
అవునవును, అదే నిజమే.
అన్నయ్య, నేను ఇందాక మాట్లాడినట్టు మాట్లాడతాను, నువ్వు వెళ్ళి అమ్మ అటువైపు నుంచి వచ్చినట్టే రా, వినపడుతుందేమో చూద్దాం.
ఎందుకురా ఇదంతా ఇప్పుడు?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఒకవేళ అమ్మకు వినపడుంటే దానికి తగ్గట్టు మాట్లాడాలి.
బాగా బాధ్యతగా ఉంటే ఇలాంటి కష్టాలే వస్తాయి. అందుకే నాలాగా దేన్ని పట్టించుకోకుండా ఉండాలనేది.
తాతయ్య,
రెడీ, యాక్షన్.
మామయ్య ఎప్పుడో నాతో అన్నాడు, నీ చెల్లెల్ని ఇద్దరు అబ్బాయిల్లో ఎవరికి చేసుకోవడం కుదరదు, అమ్మని అనవసరంగా ఆశలు పెంచుకోవద్దని చెప్పు అని.
అయ్యయ్యయ్యయ్యో, వినపడినట్టు ఉంది, వినపడనట్టు ఉంది.
ఏమైంది?
అన్నీ బాగానే వినపడి ఉంటాయి.
తులసి, ఒకసారి నువ్వు వెళ్ళి రావా, నేను మాట్లాడతాను, నీకు వినపడుతుందేమో చూద్దాం.
నాకింకేం పనిలేదా?
సరే, ఎవరు వెళ్తారు?
నా మనవాళ్ళకి ఎవ్వరూ సాటిరారు.
అయ్యో తాతయ్య, నువ్వు చాలా షార్పు. అన్నయ్య, నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చొని నాలాగే మాట్లాడు, నేను వెళ్ళి అమ్మలాగా వస్తాను, వినపడుతుందేమో చూద్దాం.
ఆ యాక్షన్.
తాత ఇప్పుడు ఏమనాలి?
నీ మొహం అనాలి.
అయ్యో లేదు తాత, ఇంకా ఎన్ని మోర్లు చెయ్యాలో.
వన్ మోర్ యాక్షన్.
ఏంటమ్మా?
మొదటిసారి చెప్పినప్పుడు నాకు వినపడలేదు, రెండోసారి చెప్పినప్పుడు నాకు వినపడింది.
మొత్తం రిహార్సల్ అంతా వేస్ట్ అయిపోయింది.
సినిమానే రిలీజ్ అయిపోయింది. ఇదిగో మోహం కప్పు కూర్చో.
అందరూ నన్ను మోసం చేశారా?
మోసం చేయలే,
మోసపోవడానికే పుట్టిందాన్ని. కాని నేనెవర్నీ మోసం చేయలేదయ్యా. అందుకే ఎవరైనా నన్ను మోసం చేస్తే తట్టుకోలేకపోతున్నాను.
నిన్నెవరూ మోసం చేయలేదమ్మా.
సొంత చెల్లి దగ్గరే ఆస్తి అంతస్తు చూస్తున్నారు. నేనెప్పుడు తనకి పెళ్లి చేయాలి, తనెప్పుడు అత్తారింటికి వెళ్ళాలి?
మా వాడెవరినో లవ్ చేశాడు, దానికి మనమేం చేయగలం?
పిన్ని, వాడిది లేచిపోయే జాతకం అంట.
వాళ్ళంతా మోసం చేసి బతకనేర్చిన వాళ్ళు బాబు. మగపిల్లలు పుట్టగానే ఎవరింట్లో అమ్మాయి ఉంది, ఆస్తి ఉంది, దోచుకు తిందామని ఆలోచిస్తూ ఉంటారు బాబు. లేనాళ్లకి ఇక్కడ మర్యాదే లేదయ్యా. ఆస్తిపాస్తులు పెరిగితే ప్రేమ పెరుగుతుంది, ఆస్తిపాస్తులు తగ్గిపోతే ప్రేమ తగ్గిపోతుంది. డబ్బులు బాగా సంపాదించి చూడు, డబ్బే జీవితం అయిపోతుంది. అదే ఉండుంటే మీ చెల్లెలి జీవితం ఇంకోలా ఉండుండేది బాబు. డబ్బులు తినే రాబందులు.
ఆస్తిపాస్తుల మీద ఆశ మనకొద్దు తల్లి.
వంద రూపాయలున్నోడు మనశ్శాంతిగా నిద్రపోతున్నాడంటే వంద కోట్లున్నాడుతో సమానం. వంద కోట్లున్నా కూడా నిద్రపట్టక అవస్థపడుతున్నాడంటే అది వంద రూపాయలతో సమానం.
సూపర్గా చెప్పావు తాతయ్య. ఇదంతా మర్చిపోండి. నా చెల్లెలకు ఒక గొప్ప మనసున్న అబ్బాయిని చూస్తాను. అతను నుంచున్నా గొప్పగా ఉండాలి, నడిచి వెళ్ళినా గొప్పగా ఉండాలి. ఈ విజయ్ దేవరకొండ లాంటి అబ్బాయిని చూస్తాను. మ్యాంగో. హలో
పార్ట్నర్, మాధవికి నొప్పులు వస్తున్నాయి, త్వరగా రా.
అనయ్య, తమ్ముడికి ఒక ఫోన్ చేయ అన్నయ్య, వాడితో మాట్లాడితే కొంచెం బెటర్ అవుతుంది.
ఇదిగో చేస్తున్నాను. ఇదిగో నీ భార్య మాధవికి ప్రసవ నొప్పులు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. తనని ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం.
కొంచెం మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
ఇదిగో ఒక నిమిషం మాట్లాడు, తీసుకోమా, మాట్లాడు, మీ ఆయనతో మాట్లాడు.
భయపడకు, అందరూ ఉన్నారు కదా.
మీరు ఎప్పుడు వస్తున్నారండి?
లీవ్ ఆల్రెడీ అడిగానమ్మా, తొందరగా వచ్చేస్తాను.
ఇలా ఇవ్వమని నేను చెప్తాను. రేయ్, అదే మీ నాన్న బకెట్ తన్నేసాడని మీ ఓనర్కి ఫోన్ చేయమంటావా?
చెప్పనయ్యా.
నా ఊరుకోనా నువ్వు ఒకడు.
అప్పుడైతేనే వస్తాడ్రా.
రే తమ్ముడు, ప్రసవం అయ్యేటప్పుడు కూడా భార్య పక్కన లేకుండా ఫారిన్లో లక్ష లక్షలు సంపాదించి ఏంట్రా ప్రయోజనం? ఎంతమంది తోడున్నా నువ్వుంటే బాగుంటుంది కదరా తమ్ముడు.
సరేరా తమ్ముడు, ఏడవకు, మేమందరం ఉన్నాం కదా, చూసుకుంటాంలే.
రే, నువ్వు కానీ ఇలా చేసావో చంపేస్తాను.
చాచా, నువ్వు కన్సీవ్ అయ్యావని తెలియగానే అనయ్య, నిన్ను ఎలా చూసుకుంటాను చూడు.
ఆ రోజు నిన్ను వదిలేసి పారిపోతాడు.
ఎలా చూసుకుంటావు?
అది ఎలా అంటే
అయ్యో ఇదిగోండి బావగారు, నాకు ఒక హెల్ప్ చేస్తారా?
ఏంటమ్మా? ఏం హెల్ప్?
బండిని పక్క కాపి నన్ను ఆటోలో పంపించేయచ్చుగా.
ఏ ఎందుకు?
వీళ్ళిద్దరు లవ్వుతోనే నన్ను చంపేసేలా ఉన్నారు. ఈయన బండి నడిపే వేగం చూసారా?
లోపలున్న బేబీకి ఏం కాకూడదు కదా.
అయితే కిందకి దిగి బండిని తోసుకుంటూ రండి, అసలేం కాదు, పోనివయ్యా.
రే త్వరగా అంటూ పోనీరా.
నాన్న నాన్న వేరుశనక్కాయలు.
రే తమ్ముడు కొంచెం లెఫ్ట్ కాపు, బాబు వేరుశనక్కాయలు అడుగుతున్నాడు.
రే మీ అమ్మ కడుపులు మాడ, టూర్కేమైనా వెళ్తున్నావేంట్రా?
ఆపుతాడులేరా.
ఇంత నొప్పిలోనూ వాగుడు చూడు.
నొప్పిగా ఉందిరా.
బాబాయ్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చాం.
ఏంటి ప్రైవేట్ హాస్పిటల్కా? ఎందుకురా గవర్నమెంట్ హాస్పిటల్ ఉండగా అక్కడికి తీసుకెళ్లారు?
బాబాయ్ అదేంటంటే మన కలెక్టర్ అమ్మే ఇక్కడికి తీసుకెళ్దామన్నారు.
అడ్వాన్స్ ఎంత కట్టమన్నారా?
అది చెప్పానంటే నేను అడ్మిట్ చేయాల్సి వస్తుంది, నువ్వు త్వరగా రా.
ఆ వస్తున్నాను రా, వస్తున్నాను వస్తున్నాను.
ఏడుస్తున్నారా నాన్న?
బాగా.
అయ్యో పాపం.
ఇదిగో తీసుకో తిను. ఇది కూడా ఆయన డబ్బేలే, తీసుకో. మధ్యాహ్నం అందరికి బిర్యానీ తెస్తాను రా.
క్యూట్ బేబీ వాళ్ళమ్మ పోలికే కదా పార్ట్నర్.
అలా ముద్దులు పెట్టకూడదు, ఇన్ఫెక్షన్ అవుతుంది.
అయితే నువ్వు పెట్టు.
నేను
ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తే అమ్మాయిలకి బాగా నచ్చుతుంది. లాంగ్ కిస్ కూడా బాగా ఇష్టం. లాంగ్ కిస్ అంటే నుదుటి మీద కాదు.
అర్థమైంది అర్థమైంది.
అయితే ఒక ముద్దు పెట్టి చూద్దాం.
తను చూస్తే
అక్క మత్తులో ఉందిలే.
నేను మత్తులోనే ఉన్నాను కానీ చిచి ఎదురు బయటికి వెళ్ళండి.
క్యూట్ బేబీ, కానీ నీకొచ్చి పుట్టింది పాపం.
పార్ట్నర్, ఈ చిట్టి పాప పుట్టిన ఈ రోజే మన ఫస్ట్ కిస్. తన ఒక్కొక్క ఫంక్షన్ కి మనకి అదే ఫస్ట్ గుర్తొస్తుంది, పెళ్లి తర్వాత కూడా.
నేను కాదు.
అయ్యయ్యో, పాపను ఏడిపించేశారే. మీరు ఇంకా బయటికి వెళ్ళలేదా? వెళ్ళండి పడే.
అబ్బా, ఏసీ దగ్గర లైట్లు వీటికే బిల్లు వేసేస్తారే.
వచ్చేసాడే.
రేయ్, ఎవరు తీసుకురమ్మని చెప్పిందే?
వచ్చిన వెంటనే తల్లి బిడ్డలు ఎలా ఉన్నారని అడగకుండా ఊరికే డబ్బు అయిపోతుందని ఏడుపు. వెళ్ళి చూడు పో. డబ్బు పిచ్చి ఉండొచ్చు గాని మరీ ఇంత కాదు. ఉండు, నీ ఆస్తంతా మొత్తం కరిగించేస్తానులే. తాగండి తాగండి.
వెనక నుంచి కౌగిలించుకుంటే చాలా చాలా ఇష్టం
అమ్మాయిలకా?
నాకు కూడా.
దీనంతటికి నువ్వే కారణం. నీ పని చెప్తానుండు.
పాప చాలా అందంగా ఉంది కదా. చెప్పు.
మాటి మాటికి ఎత్తుకుంటూ ఉండాలి. కష్టమైనా సరే టైట్గా హగ్ చేసుకోవాలి. ఊపిరి అస్సలు ఆడకూడదు. ఆ హగ్లోనే అర్థమైపోతుంది మనం ఎంత లవ్లో ఉన్నామని. ఏది, నన్ను హగ్ చేసుకో.
నేనా?
ఏయ్,
ఓ సారీ.
హగ్ అంటే నాకు చాలా సిగ్గు ఎక్కువ తెలుసు కదా.
కానీ ఏ వైపు నుంచి చూసినా నాకలా కనిపించట్లేదే.
అటువైపు వచ్చి చూస్తే తెలుస్తుంది.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఏయ్ ఏయ్ ఏయ్,
ఎక్స్క్యూజ్ మీ, మా నాన్నగారు నిద్రపోతున్నారండి.
మాకు ప్రాబ్లమే లేదండి.
మాకు ప్రాబ్లంగా ఉందండి. కొంచెం అటెళ్ళి లవ్ చేసుకుంటారా?
సారీ సారీ, నాన్నగారిని అడిగానని చెప్పండి, బాగా కోపం ఎక్కువ అనుకుంటా.
భలే అందంగా ఉంది కదా.
మన పాపని ఇక్కడికొచ్చి చూడకుండా ఫోన్లో చూస్తున్నావు కదా.
సారీ మధు,
పోరా, నువ్వు ఉంటే బాగుండేది.
త్వరలో వచ్చేస్తాను.
నువ్వు త్వరగా చెప్పు.
ఒక రోజుకి అట్లీస్ట్ ఒక థౌజండ్ టైమ్స్ అయినా కిస్ చేయాలి.
అబ్బో,
కోపం వస్తే హండ్రెడ్ టైమ్స్, బాగా కోపం వస్తే ఫైవ్ హండ్రెడ్ టైమ్స్. ఓకేనా? ఓకే
ఎందుకే నన్ను ఇలా అటెంప్ట్ చేస్తున్నావు?
సరే, మాధవిని కరెక్ట్ టైంకి తీసుకొచ్చాం కదా.
అబ్బా, ఇప్పుడెవరు?
నేనే అంతా విన్నాను.
ఏంటంట? పప్పు అన్నావు అంటావు అంతే కదా.
అవును, పెట్టండి పెట్టండి, మేము వెళ్ళి బిర్యానీ తినొస్తాం.
పెట్టనివ్వండి.
పదరా.
తినండి తినండి.
ఎనుప ముక్కలు తింటున్న అరుదైన వ్యక్తి. మావిడ చేసే వంట తింటే ఫ్రీగా పైకి పోతాడు. ఇది కూడా ఒక న్యూసే.
బాబు, తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మీ చెల్లెలి పెళ్లి సంబంధం గురించి మాట్లాడారు. మాట్లాడి ఖాయం చేసుకుందామా?
సరే మాట్లాడమ్మా.
ఏంటి
నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకన్నా వయసులో పెద్దది.
పెద్దదో చిన్నదో అయితే ఏంటే ఇప్పుడు?
పక్కింటి యాభై ఐదేళ్ళ రాంబాయమ్మ కూడా పెళ్లి కాకుండా ఉంది. ఆవిడ పెళ్లి చేసుకుంటావా ఏంటి?
నేయా, అబ్బాయి చూడడానికి భలే ఉన్నాడంట.
నాకు ఆ అబ్బాయి నచ్చలేదు.
ఎవరిప్పుడు ఇక్కడ నచ్చినట్టు బతుకుతున్నారు? ఇక్కడెవరు తమకిష్టం వచ్చినట్టు బతకట్లేదు. ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చినట్టు బతకాలి.
ఇటు చూడమ్మా, మీ అన్నయ్యతో మాట్లాడి అన్నయ్యకి మాలినికి పెళ్లి చేయండి, అర్థమైందా? ఆ తర్వాత నువ్వు ఎవరిని చూపించినా నేను పెళ్లి చేసుకుంటాను. వీడు కూడా అన్నింటికి తల ఊపుతూ కూర్చున్నాడు.
బంధుత్వాలే వద్దనుకుంటుంటే మళ్ళీ ఇదొకటా?
అమ్మా, నీకేమనిపిస్తే అది చెయ్యమ్మా. ఏ ఏంటి తులసి,
నిజాయితీగా లవ్ చేసిన వాడు ఏ కష్టం వచ్చినా ఎవరెదురొచ్చినా వదిలేయకూడదు.
వాడు తనకంటే ఎక్కువగా తన చెల్లెల్ని ప్రేమించాడంటే? నువ్వు ఊరుకో అన్నా.
మావయ్య, అన్నయ్యకి తనంటే ఇష్టం, తనకి అన్నయ్య అంటే ఇష్టం. పెద్ద మావయ్య ఎలాగూ మాతో సంబంధం కలుపుకోలేదు. మీరైనా అన్నయ్యకి మాలినికి పెళ్లి చేయండి మావయ్య. అమ్మా అన్నయ్య ఇద్దరు నా కోసం ఏవేవో నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. మీరే ఒక మంచి నిర్ణయం తీసుకోండి మావయ్య. ప్లీజ్ మావయ్య, ప్లీజ్ వద్దని మాత్రం చెప్పకండి మావయ్య, ప్లీజ్ మావయ్య.
ఏంటిది? లే, అన్నయ్య సంబంధం కలుపుకోలేదా? ఎవరితో బంధుత్వం కలుపుకోవాలో నిర్ణయించుకునే ముందు వెనక ముందు అన్ని ఆలోచించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తాడు మా అన్నయ్య. నీ పుట్టుకేంటో తెలుసుకో. ఈ ఊళ్ళో నిన్నెవడు పెళ్లి చేసుకోడు. సంబంధం మాట్లాడడానికి వచ్చిన నీ బ్రతుకేంటో తెలుసుకో. పో అవతలకి. హలో,
ఏంటి నన్ను అలా మాట్లాడుతున్నారు? మాటలతో ఇంత బాధ పెట్టాలా?
నీకు పెళ్లి ఎవరితో చెయ్యాలో నాకు బాగా తెలుసు.
మావయ్య.
పో, బయటకు పో.
మామయ్య, మీకు తులసి నచ్చకపోతే దాంతో మాట్లాడకండి. దాని పుట్టుక గురించి మాట్లాడి దాన్ని అవమానించారు. అది వెళ్ళి కోపంతో ఏమైనా చేసుకుంటే మేమందరం ఏమైపోవాలి? ఊళ్ళో ఎవరు బతుకులు బాగున్నాయి, మా బతుకుల గురించి మాట్లాడుతున్నారు.
రేయ్ ఏంట్రా?
ఏయ్ కూర్చోరా, ఇదంతా నీ పోలీస్ స్టేషన్లో పెట్టుకో. మీరంతా పెద్ద పెద్ద బంగ్లాల్లో పెరిగిన వాళ్ళు, మేము దెబ్బతిని కష్టపడి పెరిగిన వాళ్ళం. మా బాధేంటో మీకు తెలియదు. మీ అమ్మాయిని ఎవరికిచ్చి పెళ్లి చేసుకుంటారో వాళ్ళకిచ్చి చేసుకోండి. మాకు ఈ సీఎంతో పనిలేదు, పీఎంతో పనిలేదు. మా శ్రమను మేము నమ్ముకున్నాం.
మావయ్యతో ఇలా మాట్లాడుతున్నావేంటయ్యా?
తల్లి బిడ్డలకైనా ఆత్మాభిమానం ఉంటుంది అత్తయ్య. దాన్ని మాటి మాటికి గుచ్చి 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 చూడకూడదు.
ఎలా నవ్వుతారా బాబు?